వారి పొత్తులో భాగంగా JANASENA మరియు BJP కూటమికి సంబంధించి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. దాంట్లో మన జగనన్న ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాడో దానికి మించి ప్రతి ఒక్కటి నేను చేస్తాను, నేను ఇస్తానని చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గత 6 నెలల కిందనే ఎన్ని మాటలు మన జగనన్న సంక్షేమ పథకాల పైన ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ప్రతిరోజు కామెంట్ చేశారు. ఇదే PAWAN KALYAN అయితే ఏమి అనేక బహిరంగ సభల్లో, CHANDRABABU నాయుడు అయితే ఏమి, లోకేష్ బాబు అయితే మన రాష్ట్రము దివాలా తీస్తుంది, మరో శ్రీలంక అవుతుంది, ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ పెట్టడము రాష్ట్ర అభివృద్ధి కాకపోవడానికి ప్రధాన కారణమని కూడా ఎన్నో బహిరంగ సభల్లో ప్రత్యక్షంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, చూశారు. మరి నేడు వాళ్ళ మేనిఫెస్టోలో మన జగనన్నకి చెప్పిన దానికి 3 రెట్లు ఎక్కువగా ఇవన్నీ మేము చేస్తాము అనే దీంతో నిన్న మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. జగనన్న ఏదైతే చెప్పాడో అది మన ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్హతే ప్రాణామికంగా తీసుకొని ప్రతి లబ్ధిదారునికి గడప గడపకు సంక్షేమ పథకాలు అందించిన దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా జగనన్న జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడనేది రాష్ట్ర ప్రజలందరూ చూశారు. పథకాలన్నీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వారి ఖాతాల్లోకే జమ చేయడం జరిగింది. ఈరోజు CHANDRABABU నాయుడు ఎలాగైనా జగన్మోహన్ రెడ్డికి ఇంత మంచి పేరు ఈ పథకాలన్నీ చేయడం వల్ల, వాళ్ళ అకౌంట్ ద్వారానే వేయడం వల్ల ఈరోజు ప్రభుత్వానికి ఇంత మంచి పేరు వచ్చిందనేది మనమందరూ చూస్తున్నాం. ఇవన్నీ తట్టుకోలేక ఓర్వలేకనే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా వీటన్నిటికీ మించి మేము కూడా చేస్తాం. వాలంటీర్లని ఎంత నీచంగా మాట్లాడినారో మనం చూసాం బహిరంగ సభల్లో. లోకేష్ అయితేనే, PAWAN KALYAN అయితే, CHANDRABABU నాయుడు ఈరోజు వారి నోటి నుంచే మేము వాలంటీర్లను కొనసాగిస్తాం, 10,000 జీతం ఇస్తామని వారి దీంట్లోనే బహిరంగ సభల్లో ప్రకటిస్తున్నారు. వీటన్నిటినీ ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. వారు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని నాటకాలన్నా, ఎన్ని రకాల హామీలు ఇచ్చినా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. అందరూ రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉద్యోగులు కూడా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ హామీలకి మనం ఏ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి ఏ రకమైనా కూడా ఓటేసేకి అర్హులం కాదు. మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా జగనన్నని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లోనూ 25 ఎంపీ సీట్లు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. రేపు నెల 13వ తారీఖు పోలింగ్ రోజు ప్రతి ఒక్కరూ ఈ ఏప్రిల్ 13, మే 13 పోలింగ్ జరగబోతుంది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఆ రోజు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి మరొకసారి జగనన్నని సీఎంగా చేయడానికి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జగన్.